చంద్రబాబు నాయుడు ప్రజా ప్రాణాలతో కల్తీ మద్యంతో ప్రజా ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం, కల్తీ మద్యంతో ప్రజా ప్రాణాలు చెలగాటమాడుతున్న
మహిళల తాలిబొట్లతో చెలగాటమాడుతున్న సీఎం, మహిళల తాలిబొట్లతో చెలగాటమాడుతున్న సీఎం, మహిళల తాలిబొట్లతో చెలగాటమాడుతున్న సీఎం, సీఎం. నిద్రపోతున్న పవన్ కళ్యాణ్, నిద్రపోతున్న పవన్ కళ్యాణ్. డౌన్ డౌన్ సీఎం, కూటమి పాలన డౌన్ డౌన్. కల్తీ సారాయిని
నారావారి సారాయిని, నారావారి సారాయిని, నారావారి సారాయిని, నారావారి సారాయిని, నారావారి సారాయిని, నారావారి సారాయిని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, ఎన్ బ్రాండ్ను, ఎన్ బ్రాండ్ను, ఎన్ బ్రాండ్ను. ప్రతి బాటిల్ వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఎవరు కూడా దాన్ని ఇది కల్తీ, ఇది ఒరిజినల్ అని చెప్పే పరిస్థితి లేదు. షాప్ వాళ్ళు వేరే చోట పెట్టుకుని అమ్ముతున్నారు, కల్తీ అమ్ముతున్నారు, ప్రతి షాప్ వాళ్ళు అమ్ముతున్నారు. మీడియా మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా మరి ఈ రాష్ట్రంలో ఏదైతే కల్తీ మద్యం ఏరులై పారుతుందో మరి దాన్ని నిరసిస్తూ మరి ఈరోజు అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో మరి ప్రొహిబిషన్ మరి ఎక్సైజ్ ఆఫీస్ వద్ద మరి ధర్నా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు KADAPA నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మేమంతా కూడా మరి ఈరోజు సూపరింటెండెంట్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు పూర్తి కావడం జరిగింది. మరి పదహారు నెలల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం చేసింది ఏంటంటే అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి నిర్వీర్యం చేసి మరి ఈరోజు ఈ రాష్ట్రాన్ని నకిలీ మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చడం జరిగింది.
మరి గతంలో చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు మరి నేను పరిశ్రమలు తీసుకొస్తా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతీ యువకులకు అందరికీ కూడా ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు కల్పిస్తానంటే మేము ఏదో అనుకున్నాం. మరి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు నకిలీ మద్యం యొక్క కుటీర పరిశ్రమలు ఇదా పరిశ్రమలని మరి ఇవాళ మేము ఈ చంద్రబాబు నాయుడు గారికి అడుగుతున్నాము. మరి ఈ కుటీర పరిశ్రమల ద్వారా మరి ఎవరికైతే మరి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాడా చంద్రబాబు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మరి ఈరోజు చూస్తే వందల కోట్ల రూపాయల నకిలీ మద్యాన్ని మరి ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పట్టుబడడం జరిగింది. మరి ఇవాళ దీని సూత్రధారులు ఎవరు, దీని పాత్రధారులు ఎవరు మరి ఇప్పటికీ తెలియని పరిస్థితి. మరి ఇవాళ కేవలం కొందరు అనామకుల మీద కేసులు పెట్టేసి మమా అనిపించుకొని మరి వాళ్లకు అరెస్ట్ చేసిన పరిస్థితి చూస్తున్నాం ఈ రాష్ట్రంలో. ఈ పదహారు నెలల కాలంలో సుమారుగా వేల కోట్ల రూపాయలు ఈ నకిలీ మద్యం ద్వారా మరి వ్యాపారం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ రాష్ట్రానికి వచ్చిన వచ్చే ఆదాయానికి కూడా గండి కొట్టిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. గత ఆరు గత ఏదైతే గత గత మాసం గత సంవత్సరం ఆరు నెలలకు మరి ఈ మాస ఈ సంవత్సరం ఆరు మాసాలకు తీసుకుంటే వృద్ధి రేట్ ఎంతంటే కేవలం మూడు పర్సెంట్ మాత్రమే. మరి ఎక్కడైనా పది నుంచి పదహైదు పర్సెంట్ వృద్ధి రేటు ఉంటుంది ఏ సంవత్సరం కూడా. మరి అలాంటిది మరి ఈరోజు నకిలీ మద్యం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం కూడా గండిపడిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవాళ ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయడం జరుగుతుంది. ప్రజలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో మరి ఈరోజు ఈ రాష్ట్రంలో వేలాది మంది మరి ఈ నకిలీ మద్యానికి బానిసలై ఈరోజు ప్రాణాలు పోగొట్టుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవాళ ఒకటే నేను చెప్తున్నాను, ఈ మధ్య కాలంలో మరి ఏదైతే మరణాలు జరిగాయో అవన్నీ కూడా మరి కల్తీ మద్యం ద్వారానే జరిగాయి. అవన్నీ కూడా ప్రభుత్వ హత్యలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ ఒకటే ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము, మరి ఖచ్చితంగా ఏదైతే ఎన్ బ్రాండ్కు సంబంధించిన నారావారి బ్రాండ్కు సంబంధించిన ఆ మద్యాన్ని ఖచ్చితంగా అరికట్టాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మాకైతే నమ్మకం లేదు, విశ్వాసం లేదు. మేము కేంద్ర ప్రభుత్వానికి మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి డిమాండ్ చేస్తున్నాను, ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాష్ట్రంలో. మరి ఈరోజు వేలాది కోట్ల రూపాయల నకిలీ మద్యం ఈ రాష్ట్రంలో మరి ఏరులై పారుతుంది. మరి ఈరోజు ప్రతి మూడు బాటిళ్లకు మరి ఒక బాటిల్ నకిలీ మద్యం అమ్ముతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే మద్యం సేవించే సోదరులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, తస్మాత్ జాగ్రత్త. మరి ఈరోజు అమ్ముతున్న మద్యం అంత ఏదైతే ఉందో షాపుల్లో కానీ బెల్ట్ షాపుల్లో కానీ ఎక్కడైనా అమ్మితే అమ్మే మద్యంలో మూడు బాటిల్స్లో ఒక్క బాటిల్ మరి ఏదైతే నకిలీ మద్యం ఉంది, తస్మాత్ జాగ్రత్త. మీ మీ ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరు కూడా ఈ ప్రభుత్వం ఆదుకోదు మీకు. మరి ఇన్ని ఇన్ని వేల ఇన్ని వేల మంది చనిపోయినా కూడా మరి ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఖచ్చితంగా ఇవాళ సిబిఐ ద్వారా ఎంక్వైరీ వేయాలి. మరి అదేవిధంగా మరి ఎవరైతే మరణించారో మరి ఏ కారణాల చేత వాళ్ళు మరణించారని చెప్పి కూడా ఖచ్చితంగా పోస్ట్ మార్టం కూడా చేయించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తుంది. ఖచ్చితంగా ప్రజలను కూడా కలుపుకొని రాబో రోజుల్లో ఈ నకిలీ మద్యాన్ని ఏరివేసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఉద్యమాన్ని చేపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.